అనేది ముగింపు లేకుండా ఈరోజు దాదాపు 11 మందికి వరుస దిశగా ఉక్కు యాజమాన్యం చేస్తున్నటువంటి.
అంటే వాళ్ళ భుజస్కంధాలను మోసుకొని చప్పట్లు కొట్టి జిందాబాద్ కొట్టి లీవులు పెట్టేసి ఊరూరా తిరిగి ఇంటింట తిరిగి నమస్కారాలు పెట్టి మనం ఓట్లేసి భారీ మెజార్టీ.
ప్రభుత్వం అనేది ఖచ్చితంగా దీని మీద సీరియస్ గా ఆలోచన చేయవలసిన అవసరం ఉంటుంది. మనం ఊకదంపుడు ఉపన్యాసాలు కాకుండా కేవలం మనం కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి
లేబర్ కోడ్లు ఎవరు పెట్టారు? కేంద్ర ప్రభుత్వం తెచ్చింది. కేంద్ర ప్రభుత్వం అంటే ఎవరు? భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ అంటే ఏంటి? కూటమి అని దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు పిలుపు మేరకు ఈ నెల 20వ తేదీన జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయాలని
మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కలిసినప్పుడు కూడా క్లియర్ గా చెప్తున్నారు, మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీ ఎవరు పాలించట్లేదు, ఢిల్లీ నుంచి పాలిస్తున్నప్పుడు ఇది రాజకీయ ఒత్తిడి కాబట్టి మనం కూడా రాజకీయ
మీటింగ్ పెట్టినటువంటి నాయకులకు షోకాజ్ నోటీసులు, సస్పెన్షన్స్, కాంట్రాక్టు కార్మికులకు రిమూవ్లు, ఈ విధంగా.
కార్మికులకి నాయకులకి ఇచ్చిన షోకేజ్ నోటీస్ ఉపసంహరించాలి. కార్మికులకి నాయకులకి ఇచ్చిన షోకేజ్ నోటీస్ ఉపసంహరించాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఉపసంహరించాలి. నాయకులకి కార్యకర్తలకు ఇచ్చినటువంటి షోకేజ్ నోటీసులను ఉపసంహరించాలి, ఉపసంహరించాలి. నాయకులకి.
నిరసన కార్యక్రమాలుగా ఉండాలి. కానీ ఇక్కడ ఎందుకో అందరూ బాధ్యతగా ఈ టైంలో ఒకరినొకరు విమర్శన చేసుకోకుండా అందరూ కూడా అన్ని పార్టీలు కూడా పక్కన పెట్టి కేవలం యూనియన్ అంటే ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్ ని ముందుకు తీసుకొచ్చి.